అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ ఎయిటీ త్రీ. అన్విక రూమ్లోకి వెళ్ళగానే ఆద్వికు రమ వైపు చూసి, అన్వి తరపున నేను సారీ చెప్తున్నా రమ అనగానే, కొట్టింది మా అక్కనే కదా బావా, ఏం పర్లేదు, అయినా తప్పు నాదే కదా బావా, ఏదో ఆలోచిస్తూ మీ చేతి మీద అంత వేడి సాంబార్ పోసేశాను, అందుకే అక్క కోపం వచ్చింది, అందరికీ తెలిసిందేగా అక్కకి మీరంటే ఎంత ప్రేమనో అంటుంది చిన్న స్మైల్ ఇచ్చి. ఆద్వికు రమ తల మీద చెయ్యి వేసి చిన్న స్మైల్ ఇచ్చి అన్విక దగ్గరకు వెళ్తాడు. తను లోపలికి వెళ్ళేసరికి అన్విక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆద్విక్ వెళ్ళి అన్విక చేయి పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి, ఏమైంది అన్వి నీకు, ఎందుకు రమణ అలా కొట్టేశావు, అయినా తనేమైనా కావాలని చేసిందా చెప్పు అంటాడు. తను కావాలని చేసిందని నేను తనను కొట్టలేదు, తను ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా చేసింది. అంతగా ఏం ఆలోచిస్తుంది, తనకి ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం అయితేనే ఇలా ఆలోచిస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పాలిగా, కానీ చెప్పదు, అందుకే కోపం వచ్చింది కొట్టాను, గంట ఆగాక తనే వచ్చి చెప్తుంది చూడు అంటుంది. మీ మధ్య అండర్స్టాండింగ్ ఏంటో నాకైతే అర్థం కాదు, అలా కొట్టే బదులు తన దగ్గర కూర్చొని నిదానంగా అడగొచ్చు కదా అంటాడు ఆద్విక్. అన్విక సీరియస్గా ఆద్విక్ వైపు చూసి, తమ చెప్పలేదని వెయిటింగ్లే, ఇప్పుడు చెప్పావు ఏ బయలుదేరు ఆ నీ ఆఫీస్కి అంటుంది. నీకు ఈ మధ్య చాలా బాగా ఎక్కువైంది, ఈవినింగ్ వచ్చా చెప్తా నీ సంగతి అని అన్విక బుగ్గల్లాగి ముద్దు పెట్టి తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అన్విక కూడా ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అవుతుంటే రమ తన దగ్గరకు వచ్చి అక్క అని పిలుస్తుంది. అన్విక పలకుండా తనను పట్టించుకోకుండా రెడీ అవుతుంటే రమ అన్విక చేయి పట్టుకుని, అక్క ప్లీజ్ నాతో మాట్లాడు, ఏదో పొరపాటుగా జరిగింది, ఇంకెప్పుడు ఇలా చేయను, I'm sorry అక్క, ప్లీజ్ అక్క నాతో మాట్లాడని కన్నీళ్లు పెట్టుకునేసరికి అన్విక రమ చేయి పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి, నేను ఎందుకు కొట్టానో నీకు అర్థమైంది అనుకుంటా, కాబట్టి ముందు విషయానికి రా అంటుంది కొంచెం సీరియస్గా. రమ అది అది అని నసుగుతుంటే, ఏంటది చెప్తేనేగా తెలిసేది, నీకై నువ్వు చెప్తే బాగుంటుంది, నేను తెలుసుకుంటే మాత్రం అని ఆపేసి రమ వంక చూడగానే రమ భయంగా, కాలేజ్ దగ్గర రోజు ఒక అతను లవ్ చేస్తున్నానంటూ వెంటపడుతున్నాడు, నాకు ఇష్టం లేదని నేను ఎంత చెప్పినా అతను నమ్మడం లేదని చెప్తుంది. ఎవరతను, మీ కాలేజేనా, మీ క్లాస్మేటా అని అడుగుతుంది అన్విక. మా కాలేజ్ కాదు, క్లాస్మేట్ కాదు, వేరే కాలేజ్ అతను. వాళ్ళ కాలేజ్లో ఫెస్ట్ జరిగినప్పుడు నేను వెళ్ళి పార్టిసిపేట్ చేసినప్పుడు నన్ను చూశాడంట, అప్పటి నుండి నన్ను లవ్ చేస్తున్నానని చెప్తూ వెంటపడుతున్నాడు అంటుంది రమ. నిన్నేమన్నా ఇబ్బంది పెడుతున్నాడా, తన ప్రేమను ఒప్పుకోకుంటే ఏమైనా చేస్తాను అని భయపెడుతున్నాడా అంటుంది అన్వి. ఓహో, మంచిగానే ప్రపోజ్ చేస్తున్నాడు, ఎప్పుడూ మిస్బిహేవ్ కూడా చేయలేదు, అతనంటే నీకు ఇష్టమేనా అని అడుగుతుంది అన్విక. రమ ఏం మాట్లాడకుండా ఉండేసరికి, అతని మీద నీకు కూడా ఇష్టం ఏర్పడింది, కాకపోతే నేను నాన్న ఏమంటామో నీ ఇష్టాన్ని మేము ఎక్కడ కాదంటామో అని భయపడి ఆలోచిస్తూ ఉన్నావు, అంతేనా అంటుంది అన్వి. రమ సైలెంట్గా ఉండేసరికి నీ బాధ్యత మేము తీసుకున్నాం కాబట్టి నీ జీవితంలో నిర్ణయాలు కూడా మేమే తీసుకుంటాం అనుకున్నావా రమ అంటుంది అన్విక కొంచెం బాధగా. రమ వెంటనే అయ్యో కాదక్క, కన్న తండ్రే పట్టించుకోకుండా వదిలేసిన నన్ను చెల్లి అంటూ నువ్వు కూతురు అంటూ మయూరమ్మ భాస్కర్ నాన్న ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటే వాళ్ళని కాదని నేను ఏ పని చేయను, వాళ్ళకి నచ్చని పని అస్సలు చేయనక్క అంటుంది. అబ్బాయి మంచివాడైతే నేను డాడీ కూడా నీ ఇష్టాన్ని కాదని ఎందుకు అంటాం రమ అంటుంది అన్విక. తన గురించి నాకేమీ తెలియదక్క, డైలీ హాస్టల్ దగ్గర నుండి కాలేజ్ వరకు నా వెనకే వచ్చి సేఫ్గా వెళ్ళానా లేదా అని తోడుగా వచ్చి వెళ్తాడు. నాతో ఒక్క మాట కూడా మాట్లాడు, నేను ఆగి తిడితే ప్రపోజ్ చేసి వెళ్ళిపోతాడు. గొప్ప ప్రేమికుడు అన్నమాట. సరేలే చూద్దాం, మంచివాడైతే ఇంట్లో డాడీతో నేనే మాట్లాడతాను, ఓకేనా అంటుంది అన్వి. అలాగే అక్క. అవును ఈ మధ్య నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కదా, మరి సడన్గా అతనెందుకు గుర్తు వచ్చాడు అంటూ కళ్ళు ఎగరేస్తుంది. ఎప్పుడూ మెసేజ్ మాత్రమే చేసేవాడు, ఇవాళ కాల్ చేశాడు. కాలేజ్కి రావడం లేదేంటి, నేనేమైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నానా అంటూ. నా మీద ఇంత కన్సర్న్ ఎందుకు అని అడిగితే, ప్రేమించాను కాబట్టి నీ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోవాలి కదా, అందుకే ఇలా అన్నాడు. నీకు ఇష్టమున్నా లేకున్నా నీ సేఫ్టీ నాకు ముఖ్యం, నిన్ను జాగ్రత్తగా చూసుకోవటం నా బాధ్యతలా నేను ఫీల్ అవుతాను. నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు, అది నా వల్ల అయినా సరే నేను దూరంగా వెళ్ళిపోతాను అన్నాడక్క. అబ్బో సరే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు ఎక్కువ ఆలోచించకుండా జాగ్రత్తగా ఉండు, లేదంటే గురుడు ఫీల్ అవుతాడని నవ్వుతుంది అన్వి. అక్క ప్లీజ్ అలా అనకు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రమ. శ్రీనిక మన్విత దగ్గరకు వెళ్ళేసరికి వేతో తను మాట్లాడింది ఎక్కడ విన్నదో అని భయపడి కంగారు పడుతుంది మన్విత. శ్రీనిక అమ్ములు అని పిలవగానే మన్విత శ్రీనిక వైపు అయోమయంగా చూస్తుంది, ఎందుకంటే తను విన్నదో లేదో అర్థం కాక. అది నేను శివాంశుని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉన్నట్లు అమ్మ వాళ్ళకి ఇప్పుడే చెప్పకు, నేనే వీలు చూసుకుని నిదానంగా చెప్తాను అంటుంది శ్రీనిక మెల్లగా. మన్విత మనసులో అయ్యో అక్క, అలా చెప్పాలి అనుకునే దాన్ని అయితే ఈ పాటికి ఎప్పుడో చెప్పు, నీకు ఇష్టం లేకుండా చేసుకున్న పెళ్లి నుండి నిన్ను తప్పించడానికి నాకు ఇష్టం లేకపోయినా నా గోల్స్ అన్నీ వదులుకుని వేదను పెళ్లి చేసుకుని వచ్చాను. అలాంటిది నీ గురించి అమ్మకే నాన్నకి ఎందుకు చెప్తానని అనుకుంటుంటే నా మీద నీకున్న కోపంతో నువ్వు అమ్మకి చెప్తే తనున్న హెల్త్ కండిషన్కి అమ్మకేమన్నా అయితే నన్ను నేను జీవితంలో క్షమించుకోలేను అమ్ములు అంటుంది బాధగా. ఆ మాటకి మన్విత సీరియస్గా చూసేసరికి శ్రీనిక కొంచెం తడబడి టిఫిన్ తిన్నావా అని మాట మారుస్తుంది. మన్విత ఏదో చెప్పేలోపే శివాంశ అక్కడికి వచ్చి, ఏంటి అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఓ చోట చేరి ఇన్ని రోజులు మిస్ అయిన టైంని స్పెండ్ చేస్తున్నారా అని అడుగుతాడు. మన్విత శ్రీనిక ఇద్దరు శివాంశ్ వైపు కోపంగా చూస్తుంటే శివాంశ్ మనసులో ఇద్దరికి బాగా కోపం వచ్చినట్టుంది, డిస్టర్బ్ చేశాను అని అనుకుని చిన్న నవ్వు నవ్వి you carry on అని అక్కడ నుండి బయటకు వెళ్తుంటే హాల్లో సోఫాలో కూర్చున్న దేవికా గారు వెళ్తున్న శివాంశుని పిలుస్తారు. శివాంశు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుని ఆవిడ భుజం మీద తలపెట్టి చెప్పమ్మా అంటాడు. శివాంశు అలా అంత ప్రేమగా ఉండేసరికి దేవికా గారు ఆనందంతో, ఏం లేదు నాన్న, నువ్వు శ్రీనిక గుడికి వెళ్ళి మన పూజారి గారితో మాట్లాడి మీరు మన కులదైవానికి కావాల్సిన లిస్టు తీసుకుని రండి, అలానే ఏ రోజు బాగుందో కనుక్కుని రండి అని అంటారు. శివాంశు అలాగే అమ్మా అని గట్టిగా శ్రీనిక అని పిలుస్తాడు. శివాంశు అంత గట్టిగా పిలిచేసరికి ఏమైందో ఏమో అని భయపడి పరుగునొస్తుంది శ్రీనిక. హాల్లో తాపీగా కూర్చుని ఉన్న శివాంశుని చూసి కోపం వస్తుంటే దేవికా గారు ఉన్నారని కంట్రోల్ చేసుకుంటూ ఏంటి శివ్ అని అడుగుతుంది. అమ్మ ఒక పని చెప్పింది, గుడికి వెళ్ళాలి పద అంటాడు. శ్రీనిక దేవికా గారి వైపు చూస్తుంటే దైవ దర్శనం చేసుకుని పూజారితో మాట్లాడేసి రండి, ఆయన మంచి రోజు చెప్పాక ఆ రోజు మీరిద్దరూ వేదు మన్మిత ఇద్దరు కలిసి చేయాల్సిన పూజ ఉంది, అలానే లిస్ట్ ఇస్తారు, కావాల్సిన వస్తువులు కొనుక్కురండి అని చెప్తారు దేవికా గారు. దానికి ఇద్దరం ఎందుకు అత్తయ్య, శివ్ వెళ్ళేసి వస్తాడులేండి, నేను ఇంట్లో ఏదైనా వర్క్ ఉంటే చేస్తానంటుంది శ్రీనిక. పర్లేదులేమ్మా, అయినా శివ్కి పూజా సామాన్ల గురించి ఏమీ తెలియదమ్మా, అందుకే నువ్వు కూడా వెళ్ళంటారు దేవికా గారు. శ్రీనిక ఇంకేం మాట్లాడలేక అలాగే అత్తయ్య అని వెళ్దామా శివ్ అంటుంది చిరాకుగా. శివాంశు నవ్వుకుని బయటకు వెళ్ళి కారు తీసి శ్రీనిక ముందు కారు ఆపి కిందకు దిగి శ్రీనికను చూసి నవ్వుతూ, నాతో రావడం ఇష్టం లేక ఆగిపోవాలని చాలా ట్రై చేసినట్లున్నావు, కుదరలేదని సీరియస్గా ఉన్నావా, వంశని ఏమైనా పిలవాలా అని ఒక చెయ్యి కారు మీద పెట్టి ఇంకో చేత్తో తన్ని కూర్చోమని డోర్ ఓపెన్ చేస్తుంటే నేను తీసుకోగలను అని తనే డోర్ ఓపెన్ చేసి విసురుగా డోర్ వేసేస్తుంది. కారు మీద ఉన్న శివాంశు చెయ్యి డోరుకి దగ్గరగా ఉండేసరికి డోరు శివాంశు చేమే పడి అబ్బా అని గట్టిగా అరుస్తాడు. శ్రీనిక కంగారుగా డోర్ తీసి కిందకు దిగుతుంది. తను డోర్ తీయడంతో డోర్లో ఉన్న చెయ్యిని తీసుకుని చూసేసరికి బ్లడ్ వస్తూ ఉంటుంది. శ్రీనిక శివాంశు వైపు చూసి కళ్ళు నెత్తిన పెట్టుకోకుంటే చెయ్యి చూసుకోవచ్చుగా, ఎంతసేపు వంశ మీద పడి ఏడుస్తూ నిన్ను నువ్వు మర్చిపోతే ఇదిగో ఇలానే జరుగుతుందని వెటకారంగా మాట్లాడి మళ్ళీ కారులో కూర్చుంటుంది. శ్రీనిక తనకి దెబ్బ తగిలినా పట్టించుకోపోయేసరికి మొదటి బాధ, తర్వాత దానికి కారణమైన వంశ మీద కోపం వచ్చి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారులో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి కట్టుకట్టుకోవాలని చూస్తాడు. తగిలింది కుడి చేయి కాబట్టి కట్టుకట్టుకోలేకపోతుంటాడు. ఇది శ్రీనిక చూసినా శివాంశ్ మీద ఉన్న కోపంతో తను అస్సలు పట్టించుకోదు. శివాంశు కోపంగా అలా నోరు మూసుకుని కూర్చోపోతే చెయ్యి క్లీన్ చేసి కట్టు కట్టొచ్చు కదా అంటాడు. నాకేం అవసరం, దెబ్బ తగిలింది నీకు, నొప్పి నీకు కాబట్టి నువ్వే చూసుకో అంటుంది. శివాంశు గట్టిగా, ఏయ్ ఏంటే కామ్గా ఉన్నాను కదా అని చాలా ఎక్కువ చేస్తున్నావు, ఈ మధ్య నేనంటే భయం లేకుండా పోయిందా, నువ్వు ముందు చూసిన శివాంశుని బయటకు రానివ్వకు, వస్తే తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు అని అరిచేసరికి శ్రీనిక ఆ అరుపుకు భయపడి శివాంశు చెయ్యిని తన చేతుల్లో తీసుకుని క్లీన్ చేస్తుంది. శ్రీనిక కామ్గా క్లీన్ చేస్తుంటే శివాంశు మనసులో, నీతో ప్రేమగా ఉండాలని నేను స్మూత్గా మాట్లాడుతుంటే నువ్వు రెచ్చిపోతున్నావు కదే, నీకు ఇలా ఉంటేనే కరెక్ట్ అని అర్థమవుతుంది, రేపటి నుండి చెప్తా ఉండు నీ పని అనుకుంటూ ఉండగానే శ్రీనిక కట్టు కట్టేసి చెయ్యి వదిలేస్తుంది. చెయ్యి పెయిన్గా ఉంది, కార్ డ్రైవింగ్ చేయలేను, నువ్వు వచ్చి చెయ్యి అంటాడు సీరియస్గా. శ్రీనిక కూడా సీరియస్గా నాకు డ్రైవింగ్ రాదు అంటుంది. ఎలా చేయాలో నేను చెప్తా, వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చో అంటాడు అంతే సీరియస్గా. నువ్వు నేర్పిస్తే నేను నేర్చుకోవాలా అంటుంది శ్రీనిక వెటకారంగా. అవును, ఎందుకంటే నన్ను డ్రైవింగ్ చేయకుండా నా చేయిని హార్ట్ చేసింది కా చేసావు కాబట్టి నువ్వే చేయాలి, కాదు కూడదు అన్నావు అనుకో తర్వాత నేనేం చేస్తానో నాకే తెలీదు అంటాడు. నాకు భయం, నేను డ్రైవ్ చేయలేను అంటుంది ఎటో చూస్తూ. ప్రతి విషయానికి భయం పనికిరాదు జాను, ఏదైనా ధైర్యంగా ముందుకు వెళ్తేనే మనమేంటి మనం ఏం చేయగలం అనేది తెలుస్తుంది. అప్పుడు నువ్వు చాలా చేయగలను అనే నమ్మకం నీ మీద నీకే వస్తుందని శివాంశ్ అనగానే శ్రీనిక శివాంశ్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. శివాంశ్ నవ్వుకుని ఏంటన్నట్లు కళ్ళెగరేసి చేస్తావా అనగానే శ్రీనిక అని తలూపి కారు దిగి డ్రైవింగ్ సీట్లోకి వెళ్తుంది. శివాంశు పక్క సీట్లో షిఫ్ట్ అవుతాడు. శివాంశు తనకి కార్ డ్రైవింగ్ ఎలా చేయాలో గైడెన్స్ ఇచ్చి కారు స్టార్ట్ చేయమంటాడు. శ్రీనిక స్టార్ట్ చేసి గేర్ వేయగానే అది జర్కిచ్చేసరికి భయంతో తెలియక యాక్సిలేటర్ నొక్కేస్తుంది. అది ఫాస్ట్గా ముందుకెళ్ళిపోగానే శ్రీనిక భయపడి శివ్ అని తన చైన్ పట్టుకుని కళ్ళు మూసేస్తుంది. శివాంశు కారును కంట్రోల్ చేసి శ్రీనిక భుజం చుట్టూ చెయ్యి వేసి, ఏం కాలేదు శ్రీనిక, కూల్, ముందు నీకున్న భయాన్ని పక్కన పెట్టు, అప్పుడే నువ్వు పర్ఫెక్ట్గా ఏ వర్క్ అయినా కాన్సన్ట్రేషన్తో చేయగలవు అంటాడు. శ్రీనిక మెల్లగా కళ్ళు తెరిచి అని కారు మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. శివాంశు అన్నీ నిదానంగా చెప్తుంటే శ్రీనిక నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని పూజారి గారితో మాట్లాడి లిస్టు తీసుకుని బయటకు వస్తారు. వీళ్ళు బయటకు వచ్చేటప్పటికి వంశు వాళ్ళ అమ్మగారు ఇద్దరు కలిసి లోపలికి వస్తుంటారు. శ్రీనిక వంశం చూసి అక్కడే అయిపోతే వంశు వీళ్ళిద్దరిని చూసి శ్రీనిక వైపు కోపంగా చూస్తాడు. వంశ అమ్మగారు శివాంశం చూసి, శివ్ ఎలా ఉన్నావురా, ఏంటి మధ్య ఇంటి వైపే రాలేదు అని ఆప్యాయంగా అడుగుతారు. శివాంశ ఆవిడని చూసి నవ్వుతూ, బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు అంటాడు. ఈ మధ్య ఇంటికి రాక మా అనే పిలుపు వినలేదురా, నువ్వు అలా పిలుస్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా అని వంశ వైపు తిరిగి, అయినా నువ్వేంట్రా శివ్ రాకుంటే నువ్వు పిలుచుకుని రావచ్చు కదా, నీ మాట వాడు కాదన్నాడు కదా అంటారు చిరుకోపంగా. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండి కుదరలేదు మా, లేకుంటే నేను మీ దగ్గరికి రాకుండా ఉండడం నా వల్ల అవుతుందా చెప్పండి అంటాడు శివాంశు.
ఇలాంటి మాటలు బాగానే చెప్తావు దొంగ బడవా అని చెవి మేలేసి, శివ్ వీడు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్న విషయం నీకు తెలుసా అని అడిగి, అయినా నా పిచ్చి కాకపోతే మీ ఇద్దరు తోడు దొంగలు, ఒకరు చేసే ఒకరు తెలుస్తాయి కానీ నాకే ఇన్ని రోజులు చెప్పకుండా దాచిపెట్టారు ఇద్దరు కలిసి అంటారు ఆవిడ నవ్వుతూ. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే వంశు శ్రీనికను చూస్తూ ఉంటాడు. శ్రీనిక వీళ్ళ మాటలు వింటూ వంశుని చూడదు. అమ్మ మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను కాల్ చేసుకుని వస్తాను అని అక్కడి నుండి పక్కకు వెళ్తాడు వంశ్. శ్రీనిక వంశ్ దగ్గరికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే శివాంశు తనను చూసి, మా తను శ్రీనిక నా వైఫ్ అని అని చెప్తాడు. శ్రీనిక వంశ్ తెలుసు కదా, ఆవిడ వాళ్ళ మదరు అనగానే శ్రీనిక నమస్కారం పెట్టి గాళ్ళకి దండం పెడుతుంది. ఆవిడ హ్యాపీగా ఫీల్ అయ్యి శ్రీనికని దీవించి పైకి లేపి, బంగారు బొమ్మలో ఉన్నావు తల్లి, మా శివకి సరైన జోడి అంటారు. శివాంశు, కదమ్మా నేను చెప్తే ఎవరు నమ్మరు తెలుసా, అంతెందుకు తను కూడా నమ్మదంటాడు నవ్వుతూ. ఆ మాటకి శ్రీనిక శివాంశు వైపు సీరియస్గా చూస్తుంటే శివాంశు తన వైపు చూసి కన్ను కొడతాడు. ఇదంతా దూరం నుండి వీళ్ళనే చూస్తున్న వంశ్కి కోపం వస్తుంటే తన చెయ్యి కార్కేసి గట్టిగా కొడతాడు. ఆ కొట్టడం గ్లాస్ డోర్ మీద కొట్టడంతో తనకి కూడా దెబ్బ తగులుతుంది. వంశ్ మదరు, ఏంటోరా మీరు పెళ్లి చేసుకున్నారన్న విషయం కూడా మీ అమ్మా నాన్న చెప్తే తెలిసిందే కానీ మీకు మీరుగా చెప్పలేదు నాకు. అసలు నన్ను మా అంటావు అంతే కానీ అది పైకి మాత్రమే అని ఈ మధ్యనే తెలిసిందంటారు నొచ్చుకుంటూ. శ్రీనిక నువ్వు వెళ్ళి కారు దగ్గర ఉండి వస్తాను అంటాడు శివాంశు. శ్రీనిక సరే అని అండ్ అక్కడి నుండి వెళ్ళగానే శివాంశు ఆవిడ చుట్టూ చేతులేసి, మా నేను కూడా అనుకోలేదు ఇంత సడన్గా పెళ్లి చేసుకుంటాను అని, కొన్ని అది అలా జరిగిపోతాయి అంతే, అది ఎలానో ఇంటికి వచ్చి తీరిగ్గా చెప్తాను సరేనా, దీని గురించి హితుగాడిని కూడా అడక్కు, వాడికి తెలీదు అంటాడు. ఆవిడ సరేరా అని, పెళ్ళి ఎలా జరిగినా నువ్వు హ్యాపీగా ఉంటే మాకు అదే చాలు అని నుదుటి మీద ముద్దు పెట్టి, తను నీ కోసం వెయిట్ చేస్తుంది కదా నువ్వు వెళ్ళు అంటారు. శ్రీనిక అక్కడి నుండి రాగానే వంశ్ ఫాస్ట్గా తన దగ్గరకు వచ్చి జాను అని పిలవగానే వంశ్ అది అత్తయ్య చెప్పారు గుడికి వెళ్ళమని, అందుకే తనతో రావాల్సి వచ్చింది అని అంటుంది శ్రీనిక. ఎందుకు జాను అంత కంగారు పడుతున్నావు, నేనేమైనా అంటాను అని భయపడ్డావా అంటాడు వంశ్ చిన్న స్మైల్తో. శ్రీనిక అవునన్నట్లు తల ఊపుతుంటే, కొన్నిసార్లు శివ్ చేసే పనులకి కోపం వచ్చి ఆ కోపాన్ని నీ మీద చూపించాను, అది నా తప్పే, సారీ జాను, నువ్వెప్పుడు నా దగ్గర ఫ్రీగా ధైర్యంగా ఉండాలే కానీ ఇలా భయపడుతూ ఉండటం నాకు ఇష్టం లేదు జాను, అందుకే ఇక నుండి ఏ విషయమైనా కూల్గా ఆలోచిస్తాను అంటాడు వంశ్. శ్రీనిక నవ్వుతూ, నాకు తెలుసు వంశ్ నువ్వు అర్థం చేసుకుంటావని, నీ కోపం అంతా నా మీద, కాదని నాకు తెలుసు అంటుంది ఆనందంగా. వంశ్ నవ్వి నువ్వెప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలి జాను అని తన చేయి పట్టుకోపోతే శ్రీనిక దెబ్బ తగిలిన వంశం చెయ్యిని చూసి అయ్యో వంశ్, చేతికేంటి దెబ్బ, ఎలా తగిలింది, ఎప్పుడు తగిలింది అని అడుగుతూనే పాపం శివ్ కూడా చేతి దెబ్బ తగిలింది, అది కూడా నా వల్లనే అంటుంది. అయ్యో అవునా, జాగ్రత్తగా ఉండు జాను, నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్న ఎంతైనా వాడు నా బెస్ట్ ఫ్రెండ్ కదా అని తన చేతులు పట్టుకోవడానికి ముందుకు రాగానే శివాంశ్ మధ్యలో వచ్చేస్తాడు. శ్రీనిక, నిన్ను కార్ దగ్గర వెయిట్ చేయమని చెప్పాను కదా, ఇక్కడేం చేస్తున్నావు, వెళ్ళు అంటాడు శివాంశు కోపంగా. శ్రీనిక శివాంశు కళ్ళల్లో కోపం చూసి అక్కడి నుండి కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.